ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. విష్ణువు గార్ధభాసురుడి దగ్గరకు చేరేసరికి ఒక సుందరాంగిగా మారిపోయాడని చెప్పుకున్నాం కదా. గార్ధభాసురుడు విష్ణువు కోసం ఎదురు చూస్తున్నాడు. గార్ధభాసుడికి ఆ అందగత్తె కనిపించేసరికి కాస్త విష్ణువును మరిచిపోయి ఒళ్ళు తెలియక మత్తెక్కి ఆ వెంటపడ్డాడు. ఇదేమిటండి, వాడు గుణమండి అంతే. ఆమె తన సరస సంభాషణలతో ఒక కళ్ళు ముంతను వాడి చేతికి అందించింది. వాడు దానిలోని కళ్ళంతా పీకల దాకా తాగేశాడు. కళ్ళు ముంత అందిస్తే పక్కలో పెట్టుకొని పూజిస్తాడా? తాగేశాడు. తన గాత్రమైన శరీరంతో నేల మీద పడి పొర్లాడసాగాడు, పొర్లాడుతున్నాడు. ఇంతలో శ్రీహరి ఒక పెద్ద తోడేలుగా మారి గాడిద ఆకారంలో ఉన్నటువంటి ఆ రాక్షసుడి మీద పడ్డాడు. అది కావాల. ఆ గాడిద తమో గుణంతో అన్నీ మరిచిపోయి, తన తపస్సును మర్చిపోయి తాగిన మత్తులో కింద పడి దొర్లాడుతున్నప్పుడు చూసి ఆ గాడిదకు, గాడిద రాక్షసుకి ఒక చాలా పెద్ద ఒక ప్రాణిగా తయారైపోయి, ఒక ప్రాణి అంటే ఒక పెద్ద తోడేలుగా, తోడేలంటే పట్టేస్తుంది కదా ప్రాణులంతా, గాడిద ఎంతసేపు పట్టేది, పెద్ద తోడేలుగా మారి ఆ రాక్షసు మీద పడ్డాడు. వాడు మత్తు నుంచి తేరుకోకముందే వాడి యొక్క తలకాయతో సహా శరీరం అంతా తినేశాడు శ్రీహరి. చంపడం చూశాం కానీ ఏమిటో తోడేలుగా వచ్చేసి గాడిదను తినేశాడట. అమ్మోయ్, ఏమవుతుందో చూస్తాం. అద్భుతమైనటువంటి ఈ ఉపాయంతో శ్రీహరి సాధించిన విజయానికి దేవతలంతా ఆశ్చర్యంతో శ్రీహరి మీద పుష్పవృష్టి కురిపించారు. సామాన్యుడా శ్రీహరి? దేవతలకంతా పీడిస్తున్నట్టు గార్ధబాసుడి యొక్క బెడద తప్పిపోయింది కదా.
అప్పుడందరూ ప్రార్థన చేశారు. ఈ పెద్ద తోడేలు పర్వతాకారంగా ఉంది, దాని సైజే తెలియదులేండి అంత. ఇంకా దాన్ని సమాధానం చేయటానికి అందరూ ప్రార్థన చేశారు. అప్పుడు శ్రీహరి ప్రసన్నుడై చతుర్భుజుడుగా దర్శనమిచ్చాడు. ఇంతలో శివుడు అక్కడ ప్రత్యక్షమై శ్రీహరికి సాష్టాంగ నమస్కారం చేసి, మాధవ, నేను నీ దాసుణ్ణి అన్నాడు. అప్పుడు విష్ణువు వినయంతో దూరంగా జరిగి భయపడి అక్కడి నుంచి ఒక్క నమస్కారం చేసి మళ్ళీ ఆ శివుడికి, దేవదేవా, నీవు సకల జగత్ప్రభువు అయ్యా, నీ మీద ఉన్న భక్తి వల్ల నేను ఈ రాక్షసుడిని సంహరించాను ప్రభు. మీరేమిటి నాకు నమస్కారం చేయటం, మీరేమిటి ఈ పని చేస్తున్నారు? నేను మీకు చేస్తున్నాను, నేను నీ భక్తుణ్ణి ప్రభు, నేను అంటే నీ దాసుణ్ణి. అలాంటప్పుడు నేను నిన్ను దాసునిగా ఎలా చేసుకుంటాను స్వామి? మొదటి నుంచి చెప్పాను కదా నేను ప్రతిజ్ఞ చేసేటప్పుడు కూడా, నీ భక్తుడినైతే అని. ఒక భక్తుణ్ణి, నేనొక భక్తుణ్ణి, ఒక భక్తుణ్ణి ప్రభువుని దాసుగా చేసుకోవటం బాలేదు కదా స్వామి. జై గురుదత్త.